ఈరోజు డాక్టర్స్ డే జరుపుకుంటుంది దేశమంతా. ఆ బీసీ రాయ్ గారి పుట్టినరోజు, అదేవిధంగా ఆయన చనిపోయిన రోజు కూడా ఈ రోజే. అందుకోసం ఈరోజు దేశమంతా జాతీయ డాక్టర్స్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనం డాక్టర్ కిషోర్ గారు, అదేవిధంగా హేమావతి గారిని కలవాలని వచ్చాం. మేడం గారు పిల్లల డాక్టరు, అదేవిధంగా సార్ జనరల్ డాక్టరు. వాళ్ళని కలిస్తే మనం వాళ్ళ అనుభవాలతో మన బిడ్డలకు అదేవిధంగా మన జీవితానికి మంచి సందేశాన్ని ఇవ్వగలరని ఆ ఎంచుకున్నాం సార్ వాళ్ళని. కాబట్టి ఆయన మొదటి నుండి కూడా ప్రజా ఉద్యమాల్లో కూడా ఉన్నారు గతంలో. కాబట్టి అవి కూడా మేళవించి చెప్పడం ద్వారా ప్రజలు మరింత బాగా బతకడానికి కావని కావాల్సిన మరిన్ని ఆ అవకాశాలు ఏర్పడతాయి. అందుకోసమే సార్ని మేడంని కలవాలని వచ్చాం. ఇప్పుడు నేరుగా సార్ వాళ్ళని నమస్తే సార్, డాక్టర్స్ డే శుభాకాంక్షలు సార్. నమస్తే మేడం.
Thank you అండి.
సార్, మంది C M voice Nandam YouTube channel. మీతో మేము ఇంటర్వ్యూ చేయాలని చెప్పేసి అనుకున్నాం డాక్టర్స్ డే సందర్భంగా. మనం మీరు ప్రజలకి ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ఈ డాక్టర్స్ డే సందర్భంగా? అందుకోసం మీతో ప్రత్యేకంగా మాట్లాడాలని వచ్చాం. మీ అనుభవాలంతా కూడా చెప్పాలని చెప్పి చెప్పండి సార్.
నమస్కారం అండి.
నమస్తే,
మీకు కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు.
Thank you.
అలాగే C M voice Nandam ఛానల్కి మీకు, అలాగే యాజమాన్యానికి, అలాగే ఈ ప్రేక్షకులందరికీ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ కిషోర్ అండి. నేను శ్రీ విష్ణుశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా ఐసీయూ కానీ, ఎమర్జెన్సీస్, అలాగే మెయిన్గా ఆపరేషన్ థియేటర్లో కూడా నా పని చేస్తుంటాను ఇక్కడ డాక్టర్గా. ఆ విధుల్లో భాగంగా ఇవాళ మీరు వచ్చి మాకు శుభాకాంక్షలు తెలియడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ డాక్టర్స్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చెప్పాలి అనే ఇంటెన్షన్ ఉంటుంది. ఈసారి మీరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీ ద్వారా కొంచెం ప్రేక్షకులు కూడా కొన్ని ఆరోగ్య విషయాలు తెలపాలని చెప్పి నేను అనుకుంటున్నాను. మెయిన్గా ఏంటంటే కరోనా వచ్చిన తర్వాత కరోనాలో చాలా మంది చనిపోయారు.
Okay.
చనిపోయిన తర్వాత చాలా మంది బతుకున్నప్పటికీ కూడా కరోనా పోస్ట్ కరోనా కాంప్లికేషన్స్ చాలా వస్తున్నాయి. ఈ మధ్య మీరు గమనిస్తే ఎముకలు, తుంటి ఎముకలు బాగా నొప్పి రావడం, కుంటడం, అది తెలియక అన్ని దగ్గర నొప్పి మాత్రలు వాడడం, ఏదో అయిపోయింది చిన్న సమస్య అనుకుని వదిలేస్తున్నారు.
అది ప్రమాదము చాలా సీరియస్. ఆ ఇంజక్షన్ వేశారు కదా, దాని ఇప్పుడు ఉంది ఉందో ఉందంట అన్నారు.
ఇది కొంచెం ప్రచారం జరుగుతూ ఉంది. కోవిడ్ వ్యాక్సిన్ వల్ల హార్ట్ అటాక్లు వస్తున్నాయని కోవిడ్ వ్యాక్సిన్ వేసి కూడా మేము అందరం వేసుకున్నాం, కానీ అంత సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు. మెయిన్గా కోవిడ్ వచ్చిపోయిన తర్వాత కోవిడ్ వల్ల వచ్చే సమస్యలు ఎక్కువ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా వచ్చేది ఏ వాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ ఫీమర్, అంటే ఈ తుంటెముక దగ్గర నొప్పి వస్తుంది. నొప్పి ఏదో మామూలుగా వచ్చింది అని టాబ్లెట్లు వాడడం అలా చేస్తున్నారు. కానీ చాలా మందికి కూడా అది నెక్రోసిస్ ఆఫ్ ఫీమర్ అంటే బ్లడ్ సప్లై తగ్గుతా ఉంది, దానికి ఆపరేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే కోవిడ్ బారిన పడి సివియర్గా వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా కోవిడ్ బారిన పడి ఇప్పుడు బాగున్నా కానీ వాళ్ళ తుంటి ఎముక కానీ నొప్పి రావడం కానీ, భరించిన నొప్పి రావడం కానీ, నడవలేకపోవడం కానీ ఉన్నాయంటే ఖచ్చితంగా దాన్ని మనం ఎంఆర్ఐ స్కాన్ తీసి దానికి వైద్యం చేయించుకోవాలి. నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ ఆ తుంటి ఎముక మార్పిడికి వెళ్ళాల్సి వస్తుంది.
అరుగుతుందా, అరిగిపోతుందా?
కాబట్టి అరిగిపోతుంది కంప్లీట్గా, బాలే బ్లడ్ సప్లై ల్యాక్ చెడిపోతుంది.
ఓకే ఓకే.
కాబట్టి రీప్లేస్మెంట్ చేయాల్సి వస్తుంది. ఇది ఒక సమస్య ప్రధానంగా ఈ మధ్య వస్తుంది. ముఖ్యంగా ఈ రోజు వ్యాక్సిన్ గురించి వస్తున్న చర్చ, వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి చాలా మంది హార్ట్ అటాక్లు వస్తున్నాయని, చాలా మంది చనిపోతున్నారని విస్తృతమైన చర్చ జరుగుతుంది. దీనిలో అంత పెద్ద వాస్తవం అయితే లేదు. ఎందుకంటే మనకి ఎక్కడ కేసులు అట్లా తగలలేదు. మేమందరం కూడా వ్యాక్సిన్ రెండు మూడు సార్లు వేసుకున్నాం. కాబట్టి వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళందరూ కూడా ఏదో మా ప్రాణం మీదకి వచ్చేస్తుంది, హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయంట, స్ట్రోక్లు వచ్చేస్తున్నాయంట, చనిపోతున్నారంట అన్న విష ప్రచారాన్ని నమ్మొద్దండి. అంత ఎక్కువ అయితే ఆ బర్డెన్ లేదు. ఎవరో మామూలు చనిపోయినా కూడా అప్పుడప్పుడు వ్యాక్సిన్ వేసుకున్నారు కాబట్టి దాంట్లోకి ఇప్పుడు దాన్ని కలిపేసి వ్యాక్సిన్ వల్లే చనిపోతున్నారని చెప్తున్నారు. ఇది వాస్తవం కాదు,
అది తప్పుడు ప్రచారం మాత్రమే అనేది నిజం కదా సార్?
అంతే.
అంతే.
అది దుష్ప్రచారం తప్ప వాస్తవానికి దీని మీద యూట్యూబ్ ఛానల్లో, తర్వాత వాట్సాప్ లో ఈ పెద్ద ప్రచారం జరుగుతుంది. కానీ ఎక్కడ కూడా నిర్ధారణ అయితే లేదు ఇప్పటివరకు. కాబట్టి వ్యాక్సిన్ వేసుకున్న అందరూ కూడా చాలా మంది అడుగుతారు, మేము వ్యాక్సిన్ వేసుకున్నాము, మాకు హార్ట్ అటాక్ వస్తుందా, ఇప్పుడు చనిపోయారంట కదా, వ్యాక్సిన్ వేసుకున్న చాలా ప్రాబ్లం అవుతుందని చెప్తున్నారు. కానీ ఇది ఎటువంటి వాస్తవం కాదు. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి నా వైపు నుంచి మనవి. అదేవిధంగా రీసెంట్ గా చూస్తే ఈ ఈ నెల రోజులుగా నెల రోజులుగా అతిసార విపరీతంగా మన రాష్ట్రం మొత్తం మీద ప్రబలింది. ముఖ్యంగా తుని లాంటి ప్రదేశాల్లో మెడికల్ ఎమర్జెన్సీ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. చాలా మందికి విరోచనాలు రావడం జరిగింది. ఆ విరోచనాలు
మన జిల్లాలో కూడా కేవీపీపురంలో వచ్చినట్టుంది.
విరోచనాలు విపరీతంగా ఉన్నాయి. అది కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. నాలుగు రోజులు ఐదు రోజులకి నెగ్లెక్ట్ చేసి కిడ్నీ సమస్య వచ్చే అవకాశం ఉంది. అట్లాగే మన తిరుపతి చుట్టు ప్రాంతాల్లో కానీ రేణిగుంట లేదంటే ఎంఆర్పల్లి టౌన్లో కూడా విపరీతంగా ఈ అతిసారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ముఖ్యంగా ఏంటంటే బయట ఆహారం తినడం మానేయండి. మ్యాక్సిమం హోటల్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఎక్కడ కలుషితమైందో మనకు తెలియదు. ముఖ్యంగా నీళ్లు కలుషితం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎండాకాలం పోయి వర్షాకాలం వచ్చింది కాబట్టి ఈ నీళ్ళలో కొంచెం మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సురక్షిత నీరు తాగలేనప్పుడు ఈ విరోచనాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విరోచనాలు వచ్చినాక చూద్దాంలే రెండు రోజులు మూడు రోజులు చూస్తే కిడ్నీ మీద ప్రభావం పడే అవకాశం ఉంది. మేము రీసెంట్గా కూడా ఒక ఐదారు కేసులు చూసాము. అని బాగా అయినప్పటికీ కూడా ఈ సమస్యలు అయితే ఉన్నాయి. కాబట్టి బయట ఆహారం తినడం మానాలి. తర్వాత సురక్షితమైన నీటిని తాగడం కూడా తీసుకోవాలి.
ఈ మధ్యకాలంలో తిరుపతిలో కూడా ఒక హోటల్లో మొత్తం బూజు పట్టిపోయిన ఆహార పదార్థాలు అంతా ఫ్రిడ్జ్లో దాదాపు ఎక్కువ రోజులు పెట్టి జర్రులు అవన్నీ కూడా వచ్చేస్తాయి.
అవును ఉంది.
అట్లాంటి పరిస్థితి ఉంది
కాబట్టి బయట ఆహారం తగ్గించడం చాలా మంచిది. రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈ వర్షాలు పడినాక కామన్గా వచ్చే జబ్బులు డెంగ్యూ, మలేరియా ఇవి ఎక్కువగా వస్తాయి. అట్ the same time బాగా మనకి వర్షం పడడం వల్ల వైరల్ ఫీవర్స్ వైరల్ ఫీవర్స్ కూడా జలుబు, గొంతు నొప్పి, జ్వరం కూడా వస్తుంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే కలుషిత నీటి నుంచి ఇవన్నీ వస్తాయి. కాబట్టి నీటిని పరిశుభ్రంగా చేసుకోవడం మనకి వీలైనంత వరకు. ఒకవేళ మినరల్ వాటర్ ఉంటే మినరల్ వాటర్, మినరల్ వాటర్ లేనప్పుడు కూడా కాచి వడగాడి కాచి వడగాల్చిన నీళ్ళు తాగడం వల్ల వీటిని అరికట్టే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మన పరిసర పరిసర ప్రాంతాలను మనం బాగా చూసుకోవాలి.
సార్. ఇప్పుడు నా ఒక చిన్న ప్రశ్న, మినరల్ వాటర్లో మినరల్స్ అంతా తీసేసిన తర్వాత అసలు మినరల్ వాటర్ అని చెప్తున్నారు కదా, దానివల్ల కూడా నొప్పులు వస్తున్నాయి అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
మెయిన్గా ఈ అది కరెక్ట్ కాదు. కానీ మినరల్ వాటర్లు ఈరోజు ఎక్కడ ప్లాంట్లు అనేవి ఎక్కడ పడితే అక్కడ ఇబ్బడి ముబ్బడిగా పర్మిషన్ ఇవ్వడం, ఎవరు పడితే వాళ్ళు ఆ క్వాలిటీ అసెస్ చేయకుండా మామూలు నీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ మనకి ఇచ్చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. దీని మీద నియంత్రణ లేకపోవడం ప్రభుత్వం మెయిన్గా, దీనివల్ల నియంత్రణ లేదు.
ప్రభుత్వ నియంత్రణ అంటారు.
నియంత్రణ లేకపోవడం వల్ల ఇబ్బడి ముబ్బడిగా ఎక్కడ పడితే అక్కడ వచ్చేసి వాళ్ళు మామూలుగా యాజ్ పర్ the norms వాళ్ళు ఫిల్టర్ చేసి అన్ని చేసి ఇస్తున్నారా, లేదంటే అదే నీళ్ళు తీసుకొచ్చి ఊరిని బాటిల్ పెట్టి అమ్మేస్తున్నారా అనేది ఈరోజు ఉన్న ప్రధానమైన సమస్య. కాబట్టి అయినప్పటికీ కూడా మన జాగ్రత్త ఏంటంటే ఏ ఏ నీళ్ళైనా సరే మనం కాచి చల్లార్చి వడగట్టి తాగితే అది సురక్షితంగా ఉంటుంది. ముఖ్యంగా పరిసరాల్లో కూడా మనం పెట్టుకోవాలి. మెయిన్ డెంగ్యూ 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 వచ్చి దోమల నుంచి వస్తుంది. దోమలు కూడా మెయిన్ ఏంటంటే ఇళ్లల్లో మనం బట్టలు కానీ దగ్గర వేసినా కానీ, డస్ట్బిన్ పెట్టినా కానీ, నీళ్ళు నిల్వ ఉంచినా కానీ, ఇలాంటి దగ్గర అక్కడ ఆ దోమలు తయారు దోమలు కూడా ఈ ప్రత్యేకంగా ఏంటంటే పొగలు పొడి పుడతాయి, పొగలు పొడి పుట్టే దోమలు ఇవి.
పగలు కొట్టు అవి
కాబట్టి డెంగ్యూ విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది ఈ సీజన్
రాత్రిపూట దోమల కంటే పగటి దోమలు చాలా డేంజర్ అనమాట.
డేంజర్ డేంజర్. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత మన పర్సనల్ హైజీన్ అంటాం కదా, అంటే మన పర్సనల్గా కూడా మనం జాగ్రత్త తీసుకోవడం వల్ల ఈ నుంచి బయటపడవచ్చు. కాబట్టి ముఖ్యంగా మూడు విషయాలు ఏంటంటే మనం తినే ఆహారం, తాగే నీళ్లు, ఉండే పరిసరాలు, ఇవి శుభ్రంగా ఉంచుకుంటే నూటికి ఈ సీజన్లో ఇప్పుడు వచ్చే సీజనల్ డిజీజ్ అంటాము, వీటిలన్నింటి కూడా మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ద్వారా మనం దీర్ఘకాల సమస్యలు తగ్గించుకోవచ్చు.
ఓకే,
ఈరోజు మనం చూస్తుంటే ఒక రోజుకి కనీసం రెండు మూడు హార్ట్ అటాక్ పేషెంట్లు వస్తున్నారు. కారణం కారణం రెండు, అధిక ఒత్తిడి అధిక ఒత్తిడి ఎందుకంటే పని భారం, అధిక ఒత్తిడి. రెండో పాయింట్ ఏంటంటే మితాహారం లేకపోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం. ఈ రెండింటి వల్ల ఈరోజు హార్ట్ అటాక్లు, షుగర్లు వస్తున్నాయి. ఎవరైతే ఆ బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆరు నెలలకు ఒకసారి ఈసీజీ తీసుకోవడం, టెస్ట్ చేయించుకోవడం, ఒకసారి గుండెని పరీక్ష చేసుకోవడం మంచిది. ఈ ఈ ఈ లక్షణాలు ఎవరికైనా ఛాతి నొప్పి కానీ, విపరీతమైన ఆయాసం కానీ, అట్లాగే చెమటలు పడడం కానీ, ఈ లక్షణాలు ఉన్నాయంటే ఇమీడియట్గా మనం కార్డియాలజిస్ట్ కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా దీర్ఘకాల సమస్యలు అయినటువంటి బీపీ, షుగర్ వీటిని నియంత్రణ ఉంచుకోవడం ద్వారా వీటన్నిటి కూడా దూరం పెట్టే అవకాశం ఉంది.
అదే మన కిషోర్ గారు చెప్తున్నారు, ప్రధానంగా బీపీ, షుగరు, థైరాయిడ్ లాంటివి ఉండేవాళ్ళు ఎప్పటికప్పుడు ఆరు నెలలకు ఒకసారి పరీక్షించుకోవడం సురక్షితంగా ఉండొచ్చు అనేది మీ సలహా, అంతే కదా సార్? ఇప్పుడు మేడం ఎంతకాలం అయింది సార్ పెళ్ళయ్యి?
మాకు రెండు వేల పదమూడు మే ఇరవై మూడు ఇద్దరు ఇద్దరు పిల్లలు మాకు, ఇద్దరు అమ్మాయిలు.
బిడ్డలు బిడ్డలు
ఒక పెద్ద పాప సిక్స్త్ క్లాస్ చదువుతుంది, చిన్న పాప ఫోర్త్ క్లాస్ చదువుతుంది.
ఏం చదువుతున్నారు?
ఈమె రుయా హాస్పిటల్లో చిన్నపిల్లల డాక్టర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నారు రుయా హాస్పిటల్లో.
ఓకే
మీ అందరూ కూడా కొంచెం సేవా దృక్పథంతోనే ఉన్నాం అప్పటి నుంచి కూడా. ఏదో మా చేత సహాయం చేయడం కానీ, ఫ్రీ మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడం కానీ చేస్తూ ఉన్నాం.
ఓకే ఓకే.